Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను ఇలాంటి ఫంక్షన్కి. మీరే కూడా ఈ గోమాత ఉయ్యాల ఫంక్షన్కి వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఆవుకి దూడ పుట్టింది. పుట్టి ఈ రోజుకి ఇరవై ఒక్క రోజు. దానికి ఉయ్యాల ఫంక్షన్ చేశారు. మగ దూడ ఎంత క్యూట్గా ఉందో చూడండి. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఇప్పుడు ఒక అందరూ ఉయ్యాలలో వేసి పేరు పెడుతున్నారు. ఇప్పుడు నేను అక్క ఇద్దరం కలిసి పేరు పెట్టడానికని వెళ్ళాము. దూడ పేరు వచ్చేసి నందీశ్వర. ఎంత బాగుందో కదా పేరు. మా మామయ్య కూడా నందీశ్వరుని పేరు పెట్టి పిలుస్తున్నారు. అది ఎట్లా పరిగెడుతుందో చూడండి. ఇప్పుడు అందరం ఒక్కొక్కరిగా వచ్చి నందీశ్వరుణ్ణి పిలుస్తున్నాము. తల్లి పిల్లని చూపించాక తల్లిని చూపించాలి కదా. Please like and share, subscribe to my channel.